Hello everyone, welcome back to my channel. మనకి పెళ్ళిళ్ళలో భోజనాల్లో పెడతారు కదా mulakkada curry, అదే టేస్ట్తో దానికి మించిన రుచితో ఇంట్లోనే ఎలా చేయొచ్చో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా మనము వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటా ముక్కలు తీసుకొని, పెద్ద టమాటాలు తీసుకొని ఎంత వీలైతే అంత చిన్నగా 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పోపులో అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత టమాటా మనకి మగ్గటం కోసం నేను ఇక్కడైతే రాళ్ళ ఉప్పును తీసుకున్నాను. మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. రుచికి తగ్గట్లు రాళ్ళ ఉప్పు వేసుకొని ఒక half tea spoon salt, 1 tea spoon కారం వేసేసుకొని మనకి టమాటాలు మగ్గేదాకా కూడా ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజులో ఉన్న ములక్కాయలు 2 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ టమాటా మిశ్రమంలో ఈ ములక్కాయ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా బాగా కలుపుకుందాము. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూను జీడిపప్పు వేసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో ఈ టమాటా మిశ్రమంలో వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అన్నిటిని కూడా కిందకి మీదకి 2-3 సార్లు బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు చూసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని వాటర్ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mulakkada curry రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.